డిఏలను వెంటనే ప్రకటించాలి. డిఏలు వెంటనే.
మహేష్ గారు పిఆర్ఓ రిటైర్డ్ అయినటువంటి, పిఆర్ఓగా రిటైర్ అయినటువంటి మహేష్ గారు మాట్లాడవలసిందిగా మరియు రాష్ట్ర
రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ఎదుట ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా నగదు రహిత వైద్యాన్ని అందిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఏ ప్రైవేట్ ఆసుపత్రిలో కానీ కార్పొరేట్ ఆసుపత్రిలో కానీ ఈ నగదు రహిత వైద్యం అనేది, క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది జరగటం లేదు. లక్షలాది రూపాయలు ముందుగా పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే ఈరోజు వైద్యం అందిస్తూ ఉన్నారు. మరి 40 సంవత్సరాల పాటు ఈ సమాజానికి అదేవిధంగా ప్రజలకి సేవలు అందించినటువంటి రిటైర్డ్ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం చాలా చిన్న చూపు, నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. మరి పిఆర్సీ ఇస్తామన్నారు. మరి ఇంతవరకు 30% పిఆర్తో ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ప్రభుత్వం కూడా అధికారంలోకి రాకముందు అనేక వాగ్దానాలు పెన్షన్లకు సంబంధించి చేసింది. మరి ఆ వాగ్దానాలు నెరవేర్చమని చెప్పేసి మేము అనేక సార్లు మంత్రుల చుట్టూ, ముఖ్యమంత్రి చుట్టూ తిరిగాం. కానీ ఎలాంటి స్పందన లేదు. దానికి నిరసనగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ ఎదుట జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కనీసం ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలా. ఒకవేళ ప్రభుత్వం ఈ న్యాయమైన సమస్యల్ని పరిష్కరించడంలో ముందుకు రాపోయినట్లయితే ఈ నెల 30వ తేదీ నాడు పెద్ద ఎత్తున మన సెక్రటేరియట్ ఎదుట పెన్షనర్ల ఐక్యత మరి జేఏసీ ఆధ్వర్యంలో మరి ధర్నా చేస్తామని చెప్పేసి ప్రకటిస్తూ ఉన్నాం.
ఈరోజు జేఏసీ పిలుపు మేరకు రిటైర్డ్ ఉద్యోగుల ధర్నా కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా ఇక్కడ నిజామాబాద్ లోపల జరుగుతుంది. పెండింగ్ పడ్డటువంటి డిఏలను విడుదల చేయాలని, పిఆర్సీని వెంటనే ప్రకటించాలని, తర్వాత ఒకవేళ లేట్ అయినట్టయితే ఈ ఐఆర్ను ఎన్హాన్స్ పెంచాల్సిందిగా, తదితర ఉద్యోగ ఉపాధ్యాయ తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయాల్సిందిగా కోరుతూ ఈరోజు రిటైర్డ్ ఉద్యోగుల సమ్మె చేయడం జరుగుతుంది. వెల్నెస్ సెంటర్ను పటిష్టపరచాలని, తర్వాత స్పెషలిస్ట్ డాక్టర్లు ఎవరూ లేరు, తర్వాత మన సరైనటువంటి ఫెసిలిటీస్ లేవు, తర్వాత నగదు రహిత వైద్యాన్ని అందించాలని గవర్నమెంట్ ఇంతకుముందే ప్రకటించింది ఇస్తామని, కానీ ఇంతవరకు ఇవ్వడం లేదు. దాని గురించి తొందరగా ఇవ్వాలని కోరుతూ ఈ సమ్మె చేయడం జరుగుతుంది.
ప్రభుత్వ పెన్షనర్ల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రతి తెలంగాణలోని ప్రతి కలెక్టరేట్ వద్ద ధర్నాలు కొనసాగుతున్నాయి. మా సమస్యలు చాలా అప్రస్తుతంగా ఉన్నాయి. చాలా ఏళ్ళ నుంచి డిఏ మనకు పెండింగ్ ఉంది, 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి. మరి రిటైర్ అయిన ఉద్యోగులకు ఎన్నో అవసరాలు ఉంటాయి. వైద్య సౌకర్యం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఎన్నో అవస్థలు పడుతున్నారు. అయినప్పటికీ కూడా 4 డిఏలు పెండింగ్ పెట్టడం చాలా దారుణం. అటువంటి విషయాన్ని మేము మరి ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకు వెంటనే విడుదల చేసే ఉద్దేశంతో ఈ కార్యాచరణ రూపొందించడం జరిగింది. మరి అదేవిధంగా ముఖ్యంగా మేము మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి వచ్చినట్టయితే ఆ వచ్చే పెన్షన్ కూడా 4 నెలలకు ఒకసారి వస్తుంది. మాకు పెన్షన్ నెల నెల రావట్లేదు, మాకు చాలా ఇబ్బంది ఉన్నది. 010 కింద బిల్లులు సబ్మిట్ చేసిన వారందరికీ ఏమో నెల నెల వస్తున్నాయి. మావి కూడా బిల్లులు సబ్మిట్ చేస్తారు, దాని వెంబడి ఒక చెక్ పంపిస్తారు. సెక్రటేరియట్ నుంచి మాకు పెన్షన్ రావాల్సి ఉంటుంది. 4 నెలల నుంచి 5 నెలల నుంచి ఒక్కొక్క కమిటీలో, మార్కెట్ కమిటీలో మాకు పెన్షన్ విడుదల కాక పెన్షనర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మా యొక్క అవస్థల్ని గమనించి మా యొక్క పెన్షనర్ల యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఈ జేఏసీ పక్షాన, జేఏసీ వేదిక పక్షాన మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
పెన్షనర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పెన్షనర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల జేఏసీ, పెన్షనర్ల జేఏసీ.
గట్టిగా.
పెన్షనర్ల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల జేఏసీ, పెన్షనర్ల జేఏసీ. బకాయి పడ్డ డిఏలను వెంటనే, బకాయి పడ్డ డిఏలను వెంటనే, వెల్నెస్ సెంటర్లను, వెల్నెస్ సెంటర్లను, నగదు రహిత వైద్యం, నగదు రహిత వైద్యం, నగదు రహిత వైద్యం. ఆవాజ్ దో. పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్లు, పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్లు, పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్లు.
పెన్షనర్ జేఏసీకి సభకి హాజరైనటువంటి మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. అయ్యా, మనము 33 నుండి 40 సంవత్సరాల వరకు నిస్వార్థ సేవలు అందించి మనం రిటైర్ అయిన తర్వాత ఈ మన న్యాయమైనటువంటి హక్కుల కొరకు ఈ రోడ్డున పడి ధర్నాలు చేసేటువంటి పరిస్థితిని క్రియేట్ చేసినటువంటి ప్రభుత్వాన్ని ఎంత నిందించినా కూడా తప్పులేదు. మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక రకంగా చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ 4 డిఎల్ని
ఆవాజ్ దో. పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. పెన్షనర్ల లాలి వర్ధిల్లాలి. పెన్షనర్ల జేఏసీ జిందాబాద్, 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 జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఏడుంది ఫోటో? అది ఆగండి, ఏడు ఉంది ఫోటో తీసేవాళ్ళు చూస్తారు కదా. బాబు
398 స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్ వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్ వెంటనే, డిఏలు వెంటనే, డిఏలు వెంటనే, 50% ఫిట్మెంట్తో పిఆర్సీ వెంటనే, 50% ఫిట్మెంట్తో పిఆర్సీ వెంటనే, హెల్త్ కార్డులను పునరుద్ధరించాలి, హెల్త్ కార్డులను, హెల్త్ కార్డులను, నగదు రహిత చికిత్స, నగదు రహిత చికిత్స, నగదు రహిత చికిత్స.
అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యము, అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యము, అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యము.
జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్. పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత. We want, we want, we want, we want. 398 రూపాయల వేతనంతో స్పెషల్ టీచర్లకు వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే, పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత, నగదు రహిత వైద్యాన్ని, నగదు రహిత వైద్యాన్ని, వెల్నెస్ సెంటర్లను, పెన్షన్ల ఐక్యత.